Hello friends, welcome back to our channel. Himalaya పర్వతాల అడుగు భాగంలో కేదార్నాథ్ ఆలయానికి వెనుక భాగంలో నిలిచిన ఒక మహాశిల భీమ్శిల. రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో జరిగిన ఘోర వరదలో ఈ పెద్ద రాయి దేవాలయాన్ని కాపాడిందని అప్పట్లో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. కానీ తాజాగా శాస్త్రవేత్తలు చేసిన పరిశోధన ఈ భీమ్శిల గురించి మరింత అద్భుతమైన విషయాన్ని బయటపెట్టింది. భీమ్శిల దాదాపు ముప్పై అడుగుల ఎత్తు, అనేక టన్నుల బరువుతో ఉంది. రెండు వేల పదమూడు వరదలో ఇది కొండల నుంచి జారిపడి కేదార్నాథ్ ఆలయం వెనుక ఆగిపోయింది. దానివల్ల వరద ప్రవాహం ఆలయాన్ని తాకకుండా దారి మళ్ళింది. ఆలయం దాదాపు అన్టచ్డ్గా మిగిలింది. అప్పటి నుంచి భక్తులు దీన్ని దైవ కృపగా భావిస్తూ ఉన్నారు. ఇటీవల భారత భూగర్భ శాస్త్ర పరిశోధన సంస్థ జిఎస్ఐ మరియు వాతావరణ పరిశోధకులు ఈ రాయిని సమీపంగా అధ్యయనం చేశారు. అందులో వారు కనుగొన్నది నిజంగా ఆశ్చర్యం కలిగి ఒక అరుదైన గ్రానైట్ రకం రాయి. ఇది హిమాలయ పర్వతాల్లో సాధారణంగా కనిపించదు. దాని వయస్సు సుమారు ఆరు వందల మిలియన్ సంవత్సరాలు అని రేడియోమెట్రిక్ డేటింగ్ ద్వారా నిర్ధారించారు. ఇంకా ఈ రాయి ఉపరితలం మీద అసాధారణమైన కఠినత ఉంది, అంటే రెండింతలు బలంగా ఉందని శాస్త్రవేత్తలు తెలిపారు. శాస్త్రవేత్తల మాటల్లో రెండు వేల పదమూడు వరదలో భీమ్శిల పడిపోయి ఆలయానికి అడ్డుగా నిలిచిన స్థానం గణితపరంగా కూడా ఒక పెర్ఫెక్ట్ యాంగిల్. ఇది సహజ సిద్ధమైనదేనా? యాదృచ్ఛికంగా జరిగే అవకాశాలు చాలా తక్కువ. సహజ అద్భుతం అని అంటుంటే భక్తులు మాత్రం ఇది మహాభారతంలోని భీముడు స్వయంగా ఉంచిన శిల అని నమ్ముతూ ఉన్నారు. ఏది నిజమో శాస్త్రవేత్తలకు తెలియదు. కానీ భీమ్శిల ఇప్పుడు శాస్త్రీయ పరిశోధనకు, భక్తి నమ్మకానికి ఒక ప్రతీకగా నిలిచింది. ప్రకృతి, చరిత్ర, విశ్వాసం కలిసిన ఈ అద్భుతం ఎప్పటికీ మనసులను ఆకట్టుకునే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.